Audio Jungle.
ఈ యొక్క ఎన్విడి ప్రోగ్రాంకు ర్యాలీ తీయడము, మరి కొత్తగా నమోదైనటువంటి ఓటర్లను సన్మానించుకోవడము, సీనియర్ సిటిజన్ సన్మానించుకోవడము, ర్యాలీ తీసి ఓటర్ ప్రతిజ్ఞ చేసుకునే కార్యక్రమంలో మనందరం భాగస్వాములు అయినాం. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి గౌరవ ఎంఈఓ గారు, మరి మా యొక్క ఎస్హెచ్ఓ మన హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ చొప్పదండి గారు, ఇతర సిబ్బంది, అలాగే రెవెన్యూ సిబ్బంది, గౌరవ బిఎల్ఓలు, ప్రియమైన విద్యార్థులందరూ కూడా నా తరఫున శుభాకాంక్షలు, జాతీయ ఓటర్ల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఇప్పుడు మనందరం కూడా జాతీయ ఓటర్ల ప్రతిజ్ఞ చేసుకున్న తర్వాత మళ్ళీ మన యథావిధిగా మన హాస్టల్కు ఎక్కడ సంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు చేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై హింద్. భారత ఎన్నికల సంఘాన్ని ప్రారంభించుకున్న దినోత్సవము రెండు వేల జనవరి ఇరవై ఐదవ తారీఖు జాతీయ ఓటర్ల దినోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. భారత ఎన్నికల కమిషన్ గారి ఆదేశాలు, అలాగే గౌరవ జిల్లా ఎన్నికల అధికారి మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లా పరిధిలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల పరిధిలో, అలాగే ఈరోజు చొప్పదండి నియోజకవర్గ పరిధిలో మండల హెడ్ క్వార్టర్ అయినటువంటి చొప్పదండిలో ఈరోజు జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాము. మరి ఈ కార్యక్రమంలో మా పాఠశాలకు సంబంధించి మా ఎంఈఓ గారు, అలాగే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ గారు, ప్రియమైన విద్యార్థులు, మరి చొప్పదండి పట్టణానికి సంబంధించినటువంటి పుర ప్రముఖులు, మా బిఎల్ఓలు, రెవెన్యూ సిబ్బంది అందరం కూడా మరి తహసీల్దార్ కార్యాలయం నుంచి మొదలుకొని ఈ యొక్క కూడలి వరకు ర్యాలీ తీసుకొని మరి ప్రజాస్వామ్యాన్ని, ఎన్నికల యొక్క ప్రాధాన్యాన్ని, ఓటు యొక్క ప్రాధాన్యాన్ని తెలియజేసే విధంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. అలాగే ఇక్కడ ఈ యొక్క కూడలి కేంద్రంలో మానవహారం నిర్వహించుకొని ఓటర్ ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. మరి ఏదైతే ఈ యొక్క ఎన్నికల కమిషన్ వారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారము మరి ఈ జాతీయ ఓటర్ల దినోత్సవం జనవరి ఇరవై ఐదు నాడు కొత్తగా ఓటర్లు నమోదైనటువంటి పద్దెనిమిది సంవత్సరాల ఓటర్లకు సన్మానం నిర్వహించుకోవడము, మరి అలాగే సీనియర్ సిటిజన్స్ సన్మానించుకోవడము, మరి అన్ని మా మండల పరిధిలో, నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అన్ని పోలింగ్ స్టేషన్ల పరిధిలో ఆయా బిఎల్ఓలు వారి వారి స్థానిక ప్రజాప్రతినిధులు అక్కడ ఉన్నటువంటి వాళ్ళని కలుపుకొని అక్కడ నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈరోజు చొప్పదండిలో కూడా మండల హెడ్ క్వార్టర్లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తహసీల్దార్ చొప్పదండి.
దినోత్సవం సందర్భంగా మా పాఠశాల విద్యార్థులు అందరము కూడా ఎంఆర్ఓ కార్యాలయం నుంచి ఈ కూడలి వరకు ర్యాలీ నిర్వహించి ఓటర్ యొక్క ప్రాధాన్యతను తెలియజేసే విధంగా ర్యాలీ నిర్వహించి ఓటర్ల ప్రతిజ్ఞ కూడా నిర్వహించడం జరిగింది. దీంట్లో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
పేరు చెప్పండి, పేరు చెప్పండి.
నా నేను మండల విద్యాధికారి పి మోహన్.